Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో బిగ్ బాస్ సీజన్ 8 తెలుగుకు సంబంధించిన అన్ని అప్డేట్స్ వస్తుంటాయండి. ఇక ఈ వీడియోలో ఈ సీజన్లో పార్టిసిపేట్ చేసే కంటెస్టెంట్స్ ఒక్కొక్కళ్ళ రెమ్యూనరేషన్ అయితే చెప్పబోతున్నానండి. ముందుగా విష్ణుప్రియకైతే ఈ సీజన్లో అందరిలో కంటే కూడా ఎక్కువ రెమ్యూనరేషన్ ఇస్తున్నారు. అంటే ఇప్పుడు పార్టిసిపేట్ చేసే కంటెస్టెంట్స్ అందరిలో కూడా విష్ణుప్రియనే కొంచెం వెల్ నోన్ పర్సన్. సో ఈమెకైతే 4 లక్షలు ఇస్తున్నారు. అలాగే ఆమె తర్వాత సెకండ్ హైయెస్ట్ పొజిషన్లో ఉంది ఆదిత్య ఓం, ఇతనికి 3 లక్షలు ఇస్తున్నారు. ఆ తర్వాత ఇంకా యష్మి గౌడకి అలాగే ఆర్జే శేఖర్ బాషా వీళ్ళిద్దరికీ కూడా 2.5 లక్షలు ఇస్తున్నారు. ఇక సీరియల్ యాక్టర్ నిఖిల్కి 2,25,000, అలాగే నైనిక 2,20,000, అభయ్ నవీన్కి 2 లక్షలు, సీరియల్ యాక్టర్ ప్రేరణకి కూడా 2 లక్షలే ఇస్తున్నారు. ఇక కిరాక్ సీతాకి 2 లక్షలు, అలాగే నబీల్కి కూడా 2 లక్షలు ఇస్తున్నారండి. ఇక అందరిలో కంటే తక్కువ అమౌంట్ వచ్చేసి నాగమణికంఠకి ఇస్తున్నారు. ఇతనికి వచ్చేసి 1,20,000 రూపాయలు. అలాగే సీరియల్ యాక్టర్ పృథ్వీరాజ్కి 1.5 లక్షలు అండి, అంటే 1,50,000. అలాగే బెజవాడ బేబక్కకు కూడా 1,50,000, ఇంకా సోనియాకు కూడా 1,50,000 ఇస్తున్నారండి. అలాగే ఈ సీజన్లో హైయెస్ట్ అయితే విష్ణుప్రియకి, లీస్ట్ అమౌంట్ అయితే నాగమణికంఠకి ఇస్తున్నారు. ఈ సీజన్లో మీ ఫేవరెట్ contestant ఎవరో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే టాప్ 5లో ఎవరు ఉంటారు అనుకునేది కూడా కామెంట్స్లో తెలియచేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి.